హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో పోస్ట్ చేయడం కొంచెం ఆలస్యం అయిపోయింది. ట్రై చేస్తున్నానండి మధ్యాహ్నమే పోస్ట్ చేద్దామని చెప్పనని, కానీ కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అది కుదరట్లేదు అనమాట నాకు. అంటే పొద్దున పూటేమో ఇప్పుడు కార్తీక మాసం కదా, మా ఇంటి సరౌండింగ్స్లోనే మూడు గుళ్ళు ఉంటాయి. ఇంకేంటంటే ఆ మూడు కూడా పాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా దాంతో పొద్దున పూట కొంచెం నేను హడావిడిగా ఉండి పిల్లలు వెళ్ళాక ఇద్దామన్నా ఆ పాటలు సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా దాంతో కొంచెం అప్పుడు కుదరట్లేదు. ఇంకా అందుకు కొద్దిగా ఆలస్యం అయిపోతుందండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయడానికి, ఎందుకంటే నాకు కూడా ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రో అవుతుందండి. అందుకని చెప్పి నేను కూడా ఎక్కువగా కష్టపడుతున్నాను, కానీ ఇంకా కొంచెం ఎక్కువగా కష్టపడాలి అని అయితే అర్థమవుతుంది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు అందరూ కూడా ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. చాలామంది చూస్తున్నారు వీడియోని, కానీ కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారండి, కొంతమంది మాత్రమే. తప్పకుండా మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. అందుకే నేను అన్నిసార్లు చెప్తున్నాను మీకు వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న షష్ఠి రోజు తీసినదండి. అంటే కార్తీక మాసం షష్ఠి. ఆ రోజు ఉదయాన్నే ఐదింటికే నిద్ర లేచేసాము. ఇంకా నేనేమో వాకిలు తుడిచేసి ముగ్గు పెడుతున్నాను. మా వారు వచ్చేసి ఇంకా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను నిన్న వీడియోలో ఆల్రెడీ షేర్ చేశాను కదా, రేపు ఒక బర్త్డే పార్టీ ఉంది, అలాగే భోజనాలు ఉన్నాయి అని చెప్పి. ఇదేనండి వీడియో. ఫుల్గా వీడియో చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా వదినేమో టీ పెట్టేస్తున్నారు. వదిన వాళ్ళు వచ్చారు కదా ఊరు నుంచి, ఇంక వదిన టీ పెట్టేశారు. మా వారు టీ తాగేసేసి ఇంకా ఆయన గుడికి బయలుదేరారు. పిల్లలు కూడా రెడీ అవుతున్నారండి. ఇంకా నేను బయట తుడిచేసుకొని వచ్చి ఇంకా నేను కూడా కాస్త టీ తాగేశాను వాళ్ళతో పాటు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత వెంటనే తుడవకూడదు కాబట్టి ఒక ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకొని ఇంకా కిచెన్ ఒక్కటి మాత్రం మాప్ పెట్టేస్తున్నాను. ముందు రెండు ముందు గదులు అన్నీను ఆల్రెడీ తుడిచేశాను నేను. కిచెన్ ఒక్కటి ఇంకా నైట్ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. పైగా ఇంకా ఊడ్చిన చెత్త అంతా ఎత్తకూడదు కాబట్టి ఇంకా అది పక్కగా పెట్టేసేసి పడుకుని పోయాను. ఇంకా ఉదయాన్నే మళ్ళీ ఒకసారి కిచెన్ అంతా తుడిచేసి చక్కగా మాప్ పెట్టేసి ముగ్గులు అయితే వేసేసాను. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా మాకేమో పవర్ పోతుంది ఈరోజు, పైగా మంచినీళ్ళు కూడా వస్తాయి. ఇంకా ఈ పనులన్నీ అవ్వాలి కదా, పైగా కొంచెం అంటే ఒక పది మంది అవుతాము వంటకి, వంట కూడా కొంచెం హడావిడిగా ఉంటుంది కదా అని అనుకొని ఇంకా పనులు అయితే ప్లానింగ్ అయితే ముందు పర్ఫెక్ట్గా వేసేసుకుంటాను. ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా చేసుకుంటే మనకి టెన్షన్ లేకుండా పని అయిపోతుంది అని చెప్పనని ఇంకా అదే ఫాలో అవుతానండి నేను. ఇంకెక్కువగా టెన్షన్ పడను. ఇంతకు వీడియోలోకి అయితే వెళ్తే మనం ఎవరిది బర్త్డే పార్టీ అని మీరు అనుకోవచ్చు, నేను మీకు క్లియర్గా చెప్తాను. మేము చాలా మిస్ అవుతున్నామండి అత్తమ్మది బర్త్డే అన్నమాట.
కార్తీక మాసం షష్ఠి రోజు మా అత్తగారి బర్త్డే అండి. అయితే ఈరోజు మేము కార్తీక మాసం షష్ఠి రోజు బ్రాహ్మలకి భోజనాలు పెట్టుకోవాలి అని అయితే అనుకున్నాము. ఎందుకు అనుకున్నాము సడన్గా ఏంటిది అంటే ఇది అత్తమ్మ కోరికేనండి. ఏంటంటే అత్తమ్మ చనిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మీలో పాత సబ్స్క్రైబర్లు అయితే మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే తెలియదు కదా. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి అత్తమ్మ చనిపోయి. లాస్ట్ ఇయర్ ఉగాదికి అంటే సారీ లాస్ట్ ఇయర్ ఉగాదికి చనిపోయారు. మొన్న ఉగాదికి సంవత్సరికాలు అయ్యాయి. అంతకుముందు కార్తీక మాసం అంటే ఇంకా అత్తమ్మ చనిపోయే ముందు వచ్చిన కార్తీక మాసము ఎప్పుడు మమ్మల్ని ఏది అడగలేదు అత్తమ్మ. ఆ రోజు అడిగారనమాట. అంటే ఇంకా తన బర్త్డే వస్తుంది, ఇంకా కార్తీక మాసం వస్తుంది అన్నప్పుడు అడిగారు దీపావళి పండగ అప్పుడు, నా బర్త్డే రోజు అందరినీ పిలిచి భోజనాలు పెడదాంరా మన వాళ్ళందరినీను, నాకు సరదాగా ఉంది అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకోవాలి అని చెప్పనని అని అడిగారు. అలాగేనమ్మా పిలుద్దాము, అందరినీ పిలిచి భోజనాలు పెట్టి సరదాగా గడుపుదామని మా వారు కూడా సరే అన్నారు. అయితే మా అత్తగారు అన్నారు, నాకు అందరికీ బిల్వదళాలు ఇవ్వాలని ఉందిరా గిఫ్ట్ కింద, నాకు అలా ఆశగా ఉంది అని అడిగారు. అయితే మా వారు అన్నారు, సరే అమ్మ తీసుకొస్తాను, మన వాళ్ళందరికీ కూడా భోజనాలు అయిన తర్వాత తాంబూలం పెట్టి ఇద్దు కానీ అని చెప్పనైతే అనుకున్నామండి. ఆ రోజు ఏమైందంటే సండే అయ్యింది. అంటే సండే రోజు మాకు పెద్దగా షాప్స్ అనేవి ఉండవన్నమాట మా ఊళ్ళో. ఇంకా ఈవినింగ్ అయితే అసలు ఉండవు. మార్నింగ్ జస్ట్ అక్కడక్కడ ఒకటి రెండు షాపులన్నా కనిపిస్తాయేమో కానీ ఈవినింగ్ మాత్రం అస్సలు షాపులు ఉండవు. అయితే మేము చేసింది ఏంటంటే మిస్టేక్ మిస్టేక్ అనే అనుకుంటున్నాను నేను ఇప్పుడు. అంటే ఇలా జరుగుతుందని అసలు ఊహించం కదండి, ఆ మనిషి ఇంకా తర్వాత ఉండరు అని అయితే మేము అనుకోలేదు అసలు. అయితే ఆ రోజు ఏమైందంటే చక్కగా ముందే క్యాటరింగ్ ఇచ్చేసాము. నన్ను అన్నారనమాట, వంట నేను చేసేస్తానులే అత్తమ్మ, అందరూ మనమే కదా అంటే, ఎందుకు ఏమొద్దు సరదాగా ఉంటుంది, అందరము కబుర్లు చెప్పుకోవచ్చు, క్యాటరింగ్ కూడా ఇచ్చేద్దాము అని చెప్పి ఆవిడే చెప్పారు అన్నీను. ఎప్పుడు మన ఇద్దరం చేసేద్దాంలే అమ్ములు, ఎందుకు క్యాటరింగు అని అంటుంటారు. అలాంటిది ఆ రోజు వద్దు క్యాటరింగ్ ఇచ్చేద్దాము, అందరం కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము అని చెప్పనైతే అన్నారు. సరే అలా అన్నారు కదా అని చెప్పి ఆవిడకి నచ్చిన మెనూనే ఆవిడనే కూర్చోబెట్టించి మెనూ డిసైడ్ చేసేసి ఇంకా ఏమేమి మెనూ వంట ఏమేమి అనుకుందాం భోజనానికని స్వీటు హాటు అన్నీ డిసైడ్ చేసి క్యాటరింగ్ ఇచ్చేసాము. ఇంకా షష్ఠి రోజు రానే వచ్చింది. ఆ రోజు చక్కగా అందరూ మా రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. మా అత్తగారికి ఆ నలుగురు సిస్టర్స్ ఒక తమ్ముడు అండి. బాగా ఇష్టం అనమాట అత్తమ్మకి వాళ్ళంటే. ఇంకా అందరూ వచ్చారు అత్తయ్య వాళ్ళు. అంటే దూరం ఉన్న అత్తయ్య వాళ్ళు అయితే రాలేదు, అంటే హైదరాబాద్లోను ఇంకా ఇక్కడ వేరే ఊళ్ళో ఉంటారు, ఆ వాళ్ళు రాలేదు. లోకల్లో ఉన్న అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారు. అలాగే బాబాయ్ పిన్ని వచ్చారు, ఇంకా అందరూ వచ్చారు. సరదాగా అందరము గడిపాము, భోజనాలన్నీ చేసాము. అత్తమ్మ కూడా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఆ రోజు ఇంతకు బిల్వదళాల కోసం మేము షాప్స్కి వెళ్తే మాకు దొరకలేదు. మా వారు కొంచెం ముందు రెండు రోజులు కార్తీక మాసం కదా, కొంచెం బిజీగా ఉండడం వల్ల వెళ్ళి తెచ్చుకోవడానికి మాకు కుదరలేదన్నమాట. దాంతో ఏమైందంటే సండే అయిపోయింది ఆ రోజు. అప్పటికప్పుడు మేము వెళ్ళి బిల్వదళాల కోసం షాపులన్నీ తిరిగితే మాకు ఎక్కడ దొరకలేదు. అందుకు మేము ఏం చేసామంటే ఏదో ఒకటి దొరికిన ఐటెం తీసుకొని వెళ్దాంలే, ఆవిడ ఆశపడ్డారు కదా అని చెప్పనని చూసే మందార పువ్వులు నిన్న వెండివి, నాకు అవి చాలా బాగా నచ్చాయి అన్నమాట చూడంగానే. సరే ఇంక ఇవి ఇద్దాంలేండి అని చెప్పి ఇంక అవైతే తీసుకొని వచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా అత్తమ్మకి చూపించాము, చాలా బాగున్నాయి అన్నారు. ఇంకా తర్వాత అందరికీ అంటే అందరూ అంటే వచ్చిన వాళ్ళల్లో అంటే మా అత్తగారు వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్స్ ఉంటారు కదా, మావయ్య గారు వాళ్ళు, వాళ్ళు ఎలాగో మన వాళ్ళు బ్రాహ్మలు అందరూ మనకి అన్నీ కలిసి వచ్చాయని చెప్పి వాళ్ళకే బట్టలు పెట్టి తాంబూలం పెట్టి ఒక్కొక్క మందార పువ్వు అందరికీ గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చామండి. అత్తమ్మ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆవిడ బర్త్డే అలా జరిగిందనమాట. అది జరిగిన తర్వాత ఇంకా ఉగాది పండక్కి సడన్గా అత్తమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అయితే జరిగింది. దాని తర్వాత మళ్ళీ కార్తీక మాసానికేమో ఇంకా సంవత్సరికాలు హడావిడి ఉనింది కదా, అంటే మాసికాలు అవుతూ ఉనినాయి. ఇంకా అప్పుడు ఎలాగో చేయలేకపోయాము అని మా వారికి మనసులో అది బాగా ఉండిపోయిందన్నమాట. ఈ సంవత్సరం కార్తీక మాసం ఎలాగైనా సరే అమ్మ కోరిక ప్రకారం బిల్వదళాలు అయితే ఇవ్వాలి అని చెప్పనని అనుకున్నారు మా వారు. సరే బ్రాహ్మలకి భోజనాలకైతే చెప్పారండి. ఇంకా దానికోసం అని చెప్పి ఉదయాన్నే నేను వదిన అయితే హడావిడి పడుతూ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాము. నేను రోజులాగే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంక ఈలోపు కరెంట్ రాగానే ఇంకా వంట స్టార్ట్ చేసేసాము. అయితే వదినేమో అన్ని కూరలు కట్ చేసేసి ఇస్తుంది. ఆల్రెడీ వదిన అన్నం పెట్టేసింది పులిహారకి. నేనేంటంటే ఇటు పూజ చేసుకుంటూ అటు మంచినీళ్ళు పట్టుకుంటూ ఇవన్నీ పనులు చేసుకుంటూ ఉన్నాను కదా, అంటే జంబ్లింగ్లా అనమాట. నేను ఇటు అటు కదులుతూ ఆ పని ఈ పని చేస్తున్నాను కదా. వదిన కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఫస్ట్ వెంటనే భార్గవి నేను కుక్కర్లు పెట్టైనా అంటే పెట్టేయండి వదిన అన్నాను. ఫస్ట్ పులిహారకి అన్నం పెట్టేశారు. ఇంకా తర్వాత కూరలు అయితే తరిగిచ్చేసేస్తున్నారు. రెసిపీస్ వచ్చేసి మీకు ఒక రెండు రెసిపీస్ అయితే షేర్ చేస్తానండి. పనసపొట్టు కూర చేస్తున్నాను. దానికోసం ఇంకా వదిన వాళ్ళు ఎక్కడ ఉంటారని మీరు అడిగారు నిన్న కామెంట్స్లలో, హైదరాబాద్లో ఉంటారండి. వస్తూ వస్తూ పనసపొట్టు పట్టుకొచ్చారు వదిన. ఇంకా పనసపొట్టు కూర అంటే బాగుంటుంది కదా టేస్ట్, అందరికీ కూడా బాగా ఇష్టము. కాకపోతే దాన్ని బాగా ఒకటికి రెండు సార్లు కాదు నాలుగైదు సార్లు బాగా కడగాలండి నీళ్ళల్లో. నేనైతే శుభ్రంగా దాన్ని కడిగేసేసి ఇంకా అదంతా ఒక గిన్నెలో వేసి ఉప్పు పసుపు వేసి కొద్దిగా వాటర్ పోసేసి కుక్కర్లో అయితే ఉడికిస్తున్నాను. ఇది విడిగా కూడా ఉడికించుకోవచ్చు, గిన్నెలో డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి విడిగా కూడా ఉడికించవచ్చు. నేనేంటంటే నాకు టైం కలిసి వస్తుంది, కుక్కర్ పెట్టేసేస్తే అటు పప్పు ఉడికిపోతుంది, ఇటు పనసపొట్టు కూర కూడా ఉడికిపోతుందని అవి రెండు కుక్కర్లు అయితే సెట్ చేసి పెద్ద కుక్కర్ పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ పులుసు ముక్కలు తరిగేసింది వదిన, అది కూడా సాంబార్కి ఒక పక్కన స్టవ్ మీద పులుసు ముక్కలు కూడా పెట్టేశాను. ఈలోపు పులిహార అన్నము వెయిట్ అయితే దిగేసిందండి. ఇంకా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవ్వలేదు, ఇక్కడ అప్పుడే మాకు సగం వంట అయిపోయిందా అని అనిపిస్తుంది. ఇంకా ఇక్కడేమో పచ్చడికి వదిన కొబ్బరి కూడా ముక్కలు చేసేసారు. ఇంకా ఆల్రెడీ తరిగేవన్నీ కూడా తరిగేసి రెడీగా ఉంటే వంట చేసుకోవడం ఎంతసేపు చెప్పండి చకచకాను. ఇంకా వదినేమో ఈ కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేలోపు నేను ఇక్కడ స్టవ్ మీద అన్నీ పెట్టేసేవన్నీ వన్ బై వన్ పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి పులుసు ముక్కలు ఉడుకుతున్నాయి, పప్పును కూర పెట్టేశాను. ఇంకా అది విజిల్ వచ్చేలోపు పచ్చడి పోపు వేయించేద్దామని చెప్పి మూకుడు పెట్టేసి పచ్చడికైతే వేయించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను నేను చేసుకునే పచ్చడి క్వాంటిటీకి వేసుకుంటున్నానండి. మీరు మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకోండి పప్పు దినుసులు అనేవి. తర్వాత ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు కొంచెం వేగుతున్నప్పుడు ఇంగువ వేసుకోవాలి. నేనేమో ఇక్కడ పచ్చి ఇంగువ వేసాను, మీరు నార్మల్ ఇంగువ, పొడి ఇంగువ అయినా వేసుకోవచ్చు. తర్వాత కారంకి సరిపోయే ఎండుమిరపకాయలు, అలాగే పసుపు వేసేసి ఆ వేగిన పోపంతా ఒక గిన్నెలోకి తీసేసాను. తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసేసి మగ్గించుకోవాలండి. కలిపేసి మూత పెట్టి మగ్గించాలి. నేనేమో ఎక్కువగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కారానికి, ఎండుమిరపకాయలు అనేవి కొంచెం తక్కువగా. జనరల్గా నేను అన్ని వీడియోస్లలో చెప్తూనే ఉంటాను మీకు, నేను ఎండుమిరపకాయ తక్కువగా యూస్ చేస్తాను, అలాగే చింతపండు కూడా తక్కువగా వాడతాను. ఇవి రెండు ఎక్కువగా పచ్చిమిరపకాయలకే ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటా పొయ్యి మీద వేసాను. కుక్కర్ విజిల్ వస్తుంది, ఈలోపు మంచినీళ్ళు పట్టేద్దామని చెప్పి నేను వచ్చి ఇంకా మంచినీళ్ళు అయితే పట్టేసేస్తున్నాను. ఇదంతా అయ్యేలోపు నాకు కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి. ఇంకా మంచినీళ్ళు పట్టేసేసి కాస్త టీ పెట్టుకొని అయితే తాగేసాము. కుక్కర్ వెయిట్ దిగింది, పనసపొట్టు కూడా చక్కగా ఉడికిపోయిందండి. చూసారా, ఉప్పు పసుపు వేసేసి ఉడికిచ్చేసాను అనమాట. ఒక అంటే పప్పు పెట్టాను కదా, నాలుగు విజిల్స్ రప్పించాను. కుక్కరు చక్కగా ఉడికిపోయింది. ఇంకా అదంతా ఏంటంటే మనం చిల్లుల గిన్నెలో వేసేసుకొని తడంతా పోయేలాగా వార్చేసుకోవాలి మనం ఆ పనసపొట్టుని. పనసపొట్టు కూర మనం ఎప్పుడు చేసినా కూడా అండి, ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది దాన్ని నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, లేదంటే వాసన వచ్చేస్తుంది. ఫస్ట్ పాయింట్ అది. తర్వాత మనం ఉడకబెట్టేసిన తర్వాత మీరు కుక్కర్లో ఉడకబెట్టినా గిన్నెలో ఉడకబెట్టినా నీళ్ళన్నీ పోయేలాగా మనం వార్చేసుకోవాలి. అందులో తడి ఎక్కువగా ఉండకూడదు, కూర ముద్దయిపోతుంది. మనకి పొడి పొడిగా రావాలి అంటే నీళ్ళు అనేవన్నీ వా అన్నీ పోవాలన్నమాట. ఇంకా నేను చిల్లుల గిన్నెలో వేసేసి ఆ నీళ్ళన్నీ కూడా ఓవర్చేసాను. తర్వాత ఇక్కడ పోపు అయితే వేయించేస్తున్నాను. కొంచెం వెడల్పు మూకుడైతే బాగుంటుంది కదా కూరకి అని పెద్ద మూకుడైతే పెట్టేశాను. పెట్టి అందులో నూనె వేసేసి మనం మొత్తం పులిహార పోపు అండి, పులిహార కూరనే అనొచ్చు మనం దీన్ని. పులిహార పోపు మనం ఏ విధంగా అయితే ఎక్కువ ఎక్కువగా పప్పులు వేసుకొని పులిహార పోపు వేస్తామో అలా వేసుకోవాలి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేగుతూ ఉండగా నేను ఇంగువ, పచ్చి ఇంగువ వేసాను కాబట్టి అది కొంచెం వేగిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని దాన్ని నలిపేసామనుకోండి, అది ఆల్రెడీ వేగి ఉంటుంది కాబట్టి చక్కగా పౌడర్ అయిపోతుంది. మామూలు పొడి ఇంగువ కన్నా ఈ పచ్చి ఇంగువ చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. అసలు కూర టేస్టే అద్దిరిపోతుంది అసలు ఈ ఇంగువ వాడడం వల్ల.
అందుకు నేనేంటంటే కొంచెం ఇలా అకేషన్గా ఏదైనా చేసుకునేటప్పుడు కానీ, కొంచెం స్పెషల్గా ఏదైనా వంట చేసుకుంటున్నప్పుడు కానీ ఈ విధంగా పచ్చి ఇంగువే వాడుతూ ఉంటాను. పోపు వేగిన తర్వాత ఇంగువ కూడా వేసాం కదా, వేగిపోయాక మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఇంగువ పోపు వేగాక పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసేసి కొద్దిగా పసుపు వేసాను. అదేవిధంగా ఉప్పు, ఆల్రెడీ మనం ఉప్పు వేసి వార్చాం దాన్ని, కానీ ఏంటంటే మనకు ఆ నీళ్లు కొంచెం పోతాయి కదా, అందులో కొద్దిగా ఉప్పు తగ్గినట్టు అనిపిస్తుంది కాబట్టి జస్ట్ లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలి మనం. మళ్ళీ పోపులో ఎక్కువగా వేసుకోకూడదు, మరీను కొద్దిగా వేసుకోవాలి. వేసి మనం ఈ చిల్లులు గిన్నెలో వార్చేసుకున్న పనసపొట్టు ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవడమేనండి. చాలా simple process and healthy and tasty అండి. కూర మాత్రము చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. మనకి ఎప్పుడైనా ఎక్కడైనా మీరు వెళ్ళినప్పుడు మీకు పనసపొట్టు కనుక దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చుకొని కూర అయితే చేసుకొని తింటూ ఉండండి. హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా మంచిది. మన పాతకాలం మన పెద్దవాళ్ళు ఇలాంటి కూరలు తినేనండి అంత ఆరోగ్యంగాను బలంగాను ఉండేవాళ్ళు వాళ్ళు. మనం ఏంటంటే ఇప్పుడు ఇలాంటివన్నీ మానేసాం తినడము, అందుకే మన ఆరోగ్యాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటూ ఉంటాయి. ఇక కూర వేసేసాను. స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఇంకా కొద్దిపాటి తడంతా కూడా ఎగిరిపోయేలాగా మనం కూరని వేయించేసుకోవాలి. ఇంకా అది వేగుతూ ఉండగా నేను ఇక్కడ వచ్చేసి కూరకి ఆవ పెడదాము అని చెప్పనని కొద్దిగా ఆవపిండిని కప్పులో అయితే వేసి పెట్టానండి. జనరల్గా మనం ఆవ పెట్టే కూరలకి ఆవపిండిని నీళ్లతో కలుపుతూ ఉంటారు కొంతమంది, కానీ అలా నీళ్లతో కలిపి దానికి కలిపామనుకోండి, లైక్ పులిహారకు కానివ్వండి, లేకపోతే ఇలా ఆవ పెట్టిన కూరలకి కానివ్వండి, నీళ్లతో కలిపితే ఏంటంటే ఒక్కొక్కసారి రాత్రికి అంటే సాయంత్రానికి కూర అనేది వాసన వచ్చేస్తుంది అలా నీళ్లు తగలడం వల్ల. అందుకు ఇలా నూనెతోటి కొద్దిగా నూనె వేసుకొని అందులో ఆవపిండి అనేది కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఇలా కలపడం వల్ల ఏంటంటే కూర మనకి కొద్దిగా మిగిలినా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇంకా నేనైతే ఆవని ఆవపిండి నూనెతో కలిపి పక్కనైతే పెట్టేశాను. అది కొంచెం సేపు నానుతుంది అది కూడా, ఎందుకంటే రవ్వంత వగరు ఉంటుంది కదా ఆవపిండి. ఈ విధంగా నూనెలో నానడం వల్ల కూడా మనకేంటంటే ఆ కొంచెం చిరు చేదు రవ్వ కూడా పోతుందన్నమాట. ఇంకా అదైతే నానబెట్టి పక్కన పెట్టేశాను. మీకు ఇష్టమైతే ఆవాలు మిక్సీలో వేసేసైనా ఫ్రెష్గా ఆవపిండి అయినా కలుపుకోవచ్చు, మెత్తగా మిక్సీలో పట్టేసేసుకొని. ఇదైతే నేను ఊరగాయ కోసం అని చెప్పి కొన్న ఆవపిండి అండి, అది కొద్దిగా ఉంది, ఇంకా అదే వేసేసాను నేను. ఇంకా ఎందుకంటే మిక్సీ కూడా పాడైంది కదా, ఇప్పటి వరకు మా వారు రిపేర్ చేయించుకు రాలేదన్నమాట, ఆయన బిజీగా ఉండడం వల్ల. నాకేమో వెళ్ళడానికి నాకు కుదరలేదు తీసుకొని వెళ్ళి చేయించుకొచ్చుకోవడానికి, అందుకని ఆవకాయ కోసం తెచ్చిన ఆవపిండి ఉంటే అది కలిపి పెట్టేశాను పక్కన. ఇక కూర అయితే అయిపోయింది కదా, ఇక్కడ ఆల్రెడీ పులిహారకి అన్నం చల్లారి పెట్టేసేసి పులిహార పోపు అయితే వేసి కలిపేసేస్తున్నాను. పులిహార కూడా చింతపండు పులిహార చేశానండి. నేను మొన్న పాట పెట్టేసి వీడియో పోస్ట్ చేస్తే మీరు అడిగారు అక్క ఏం పులిహార చేశారు అని, చింతపండు పులిహారే చేశానండి. ఇదైతే మా ఇంట్లో అందరికీ ఇష్టము. పైగా ఏదైనా అకేషన్ అంటే పూజలు ఇట్లా అకేషన్స్ అంటే ఎక్కువగా మనం చింతపండు పులిహారే చేసుకుంటాం కదా.
ఇంక అందుకని నేను చింతపండు పులిహార చేసి కలిపేశాను. ఇది కూడా ఏంటంటే ఊరుతుంది కాస్త, ఒక గంట రెండు గంటలు కలిపి పెట్టేస్తాను, కలిపేసి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను కూర అంతా ఒక ప్లేట్లోకి, పెద్దగా వెడల్పుగా ఉండే ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టేశాను. ఆవ కలిపేద్దాము చల్లారిపోతే ఇంకా ఆ పని అక్కడికి అయిపోతుంది కదా, మళ్ళీ లేట్ అవ్వకుండా అని చెప్పనని కూర అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసి చల్లారబెట్టానండి. ఇంకా అది చల్లారిన తర్వాత పులిహోర కలిపేశాను కదా, ఇంకా అదే చేత్తోటి దీనికి ఆవ కూడా కలిపేసేస్తున్నాను. ఈ విధంగా ఫైనల్గా ఆవపిండి కలిపేస్తే మనం కూర తినేటప్పుడు లైట్గా కారకారంగా ఆవపిండి ఘాటుతోటి కూర చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా పనసపొట్టు కూర అయితే రెడీ అయిపోయింది. పప్పు వచ్చేసి మామిడికాయ పప్పు చేశాను. మామిడికాయ పప్పు, పనసపొట్టు కూర, సాంబారు, పులిహార, ఈ నాలుగు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇంక ఈ విధంగా పనసపొట్టు కూర అయితే కలిపేశానండి. నేనైతే ఫస్ట్ కూర చేసేటప్పుడు నిజంగా చెప్తున్నాను, చూసి అసలు అమ్మో ఎలా ఉంటుందో అని అనుకున్నాను, కానీ టేస్ట్ సూపర్గా ఉంది, అందరికీ నచ్చేసిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇందాక పచ్చిమిరపకాయలు టమాటా మగ్గించాం కదా పచ్చడి కోసము, అందులో కొంచెం వేయించిన నువ్వులు కూడా వేసేసి ఇంకా పోపు, కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, ఈ టమాటా అన్నీ మిక్సీ వేసేసుకోవడమే మనం పచ్చడికి. ఇంకా మిక్సీ లేదు కదా, పైన అత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించాను జీవన్ని. వాడు మధ్యాహ్నం లంచ్కి వచ్చాడనమాట స్కూల్ నుంచి. పొద్దున లంచ్ బాక్స్ ఏమి ఇవ్వలేదు వాడికి, అందుకని వాడు లంచ్కి ఇంటికి వచ్చాడు. ఇక రాగానే ముందు పైకి వెళ్ళి బామ్మని అడిగి పచ్చడి గ్రైండ్ చేసుకురాపో అని చెప్పి వాడిని అయితే పంపించాను. టమాటా కొబ్బరి పచ్చడి అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అది కూడాను. ఇంకా పోపు, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. ఇంకా మీకు ఇష్టమైతే లైట్గా చింతపండు వేసుకోండి. ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి కార్తీక మాసంలో నేతి బీరకాయ తినాలి అని అంటారు కదా చాలామంది. అలాగే నేతి బీరకాయ ఇప్పుడు మనకి అంటే వింటర్ సీజన్లో మనం వాటర్ తక్కువగా తాగుతాము, అందుకు మనం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వెజిటబుల్ తినడం కూడా హెల్త్కి మంచిది అనే కాన్సెప్ట్ ఒకటి. అందులోనూ మనం వాటర్ తక్కువగా తాగుతాం, చలికాలం కాబట్టి నీళ్ళు అనేవి తక్కువగా తాగుతాము. బీరకాయ అనేది జనరల్గా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ కదా, అందుకని చెప్పి ఏంటంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ అలాంటివి లేకుండా ఉండడానికి కూడా నేతి బీరకాయ కానీ మామూలు బీరకాయ కానీ చాలా మంచిది. మామూలు బీరకాయ కన్నా నేతి బీరకాయ ఇంకా ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్ కదా, అందుకని చెప్పి అని నేను అనుకుంటున్నాను. ఇంకా మొత్తం మీద అయితే మా వారు నేతి బీరకాయ తినాలి అని చెప్పనని నేతి బీరకాయ అయితే పట్టుకొచ్చారు. ఆల్రెడీ నేను టమాటా కొబ్బరి పచ్చడి చేసేసానండి అంటే సరే మరైతే నీ ఇష్టం అన్నారు. ఇంకా ఆయన మాట ఎందుకు కాదనాలి అని చెప్పి బజ్జీలు వేద్దామని చెప్పి ఇంకా వదిన కూడా ఎంతసేపు లేవే వేసేద్దాము, నువ్వు అన్నీ రెడీగా పిండి వేసి పెట్టు నేను వేసేస్తాను అని అన్నారు. సరే అని చెప్పి వదిన బీరకాయ తరిగేలోపు నేను శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, కారము, వాము అన్నీ వేసేసానండి. ఇంకా వదిన పిండి కలిపేసేసి బీరకాయని చక్రాల్లా తరిగి వేస్తే నార్మల్గా ఉంటుంది కదా బజ్జీలు అంటే, అదే కొంచెం పొడవుగా కట్ చేసి వేస్తే కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది కదా, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి వాటిని పొడుగు పొడుగ్గా కట్ చేసి బజ్జీలు అయితే వేసేస్తున్నాము. ఇంకా వదినేమో నేను వేసేస్తాను బజ్జీలు అని చెప్పి ఇంకా వదిన స్టార్ట్ చేసేసారు. ఆల్రెడీ మూకుడులో నూనె పెట్టేసేసుకొని మేము వదిన బీరకాయ కట్ చేసేలోపు నేను పిండన్ని వేసి రెడీగా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా వదిన కలిపేసి బజ్జీలు వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇది క్యాబేజీ పకోడీ చేద్దామని చెప్పనని కట్ చేస్తున్నానండి. పకోడీ కంటే కొంచెం పొడుగు పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుంది కదా, ఇంకా చాకుతో కట్ చేయడం ఎందుకని చెప్పనని, అంటే నా దగ్గర ఇది ఉంది, కటర్ ఉంది, ఈ దీంతో బాగా వస్తుందన్నమాట. కూర కట్ చేస్తే సన్నగా పొడవు పొడవుగా వస్తుంది, కూర కూడా తొందరగా ఉడుకుతుంది. నేను కూర చేసినా కూడా దీంతోనే కట్ చేసుకుంటూ ఉంటాను. ఇవాళ ఎలాగో పకోడీ చేద్దాం కదా అని చెప్పనని ఇంకా దాంతో క్యాబేజీ మొత్తం శుభ్రంగా కడిగేసి కట్ చేసేసాను అనమాట. ఇంకా కట్ చేసిన క్యాబేజీ అంతా ఒక బౌల్లో వేసేసుకొని అందులో ఇప్పుడు మనం స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అసలు తిన్ లంచ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అండి, అలాగే మా వాళ్ళందరూ కూడాను క్యాబేజీ పకోడీ సూపర్గా ఉంది అని చెప్పారు. మెయిడ్ కూడా క్యాబేజీ పకోడీ చాలా బాగుందమ్మా అని చెప్పింది. తనకు కూడా ఇచ్చానన్నమాట ఇంకా ఐటమ్స్ అన్నీను. అంటే ఇప్పుడు వదిన ఉంది కదా, ఈ నాలుగు రోజులు కొంచెం మెయిడ్ని రమ్మన్నాను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదండి వదిన మన ఇంటికి వచ్చినప్పుడు కాస్త నాలుగు రోజులు హ్యాపీగా ఉండాలి కానీ గిన్నెలు తోముకుంటూ నాకు హెల్ప్ చేస్తూ ఎందుకు అలాగా, ఎలాగో చేసే పని ఒకటి రెండు పనులు షేర్ చేసుకొని చేసుకుంటూ ఉంటాము. ఇంకా నేను లేనప్పుడు గిన్నెలు వదిన తోమేస్తూ ఉంటే నాకు అలా నచ్చదు, అందుకని చెప్పి నాలుగు రోజులు మెయిడ్ని అయితే రమ్మన్నాను. ఇంకా అది తను కూడా వచ్చి తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంది రెండు రోజుల నుంచి. మళ్ళీ ఎలాగో తర్వాత మేము నలుగురమే కదా, అప్పుడు మళ్ళీ మేమే చేసుకోవచ్చు అని చెప్పనైతే రమ్మన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి తరిగేసిన క్యాబేజీలో నేను ఎప్పుడు బియ్యపిండి ఎక్కువ శనగపిండి తక్కువ తీసుకుంటాను. ఇంకా అదే క్వాంటిటీలో దానికి సరిపోయేంతగా బియ్యపిండి అలాగే శనగపిండి వేసేసి ఉప్పు, రుచికి సరిపోయేంతగా కారము, తర్వాత పల్లీలు, అలాగే మీరు ఇష్టమైతే కాజులు కూడా వేసుకోవచ్చు, అదే జీడిపప్పులు అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పులు వేయలేదు, జీడిపప్పులు వేయించి పనసపొట్టు కూరలో పైనుంచి వేసామన్నమాట. ఇంకా కాజులు ఇందులో వేయలేదు, జీడిపప్పులు కూరలో మాత్రమే వేసాము. ఇందులో ఒత్తి పల్లీలు వేసాము, పచ్చి పల్లీలే వేసుకోవచ్చు. వేసేసి ఉప్పు, కారము, పచ్చి పల్లీలు, ధనియాల పొడి, బియ్యపిండి, శనగపిండి, ఇంతేనండి, ఇంకేమీ వేయలేదు, సింపుల్గా ఇవే వేసాను. ధనియాలు జీలకర్ర పొడి హైలైట్ అనమాట దీనికి. అవి రెండు ఏంటంటే కొంచెం లైట్ మసాలా ఫ్లేవర్లో ఉంటుంది, దాంతో పకోడీ అనేది సూపర్గా ఉంటుందండి. ఈవినింగ్ ఎప్పుడైనా మనం పిల్లలు టీ టైం స్నాక్ లాగా మనకి పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడానికి చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. పైగా ఇప్పుడు కార్తీక మాసం ఉల్లిపాయ తినం కదా, ఇలా క్యాబేజీతోటి పకోడీ కూడా చేసుకోవచ్చు. ఈలోపు మా జీవన్ పైకి వెళ్ళి పచ్చడి గ్రైండ్ చేసుకొని అయితే వచ్చేసాడు.
ఇంకా పైన అత్తయ్యని అడిగాను, పచ్చడి కాస్తగా గ్రైండ్ చేసి ఇస్తారా అత్తయ్య అంటే పంపించు భార్గవి అన్నారు. ఇంకా పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పకోడీకి అయితే నేను పిండి కలిపేస్తున్నాను. నేను ఇది కలిపేలోపు బజ్జీలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ వదిన బజ్జీలు వేసేసారు. ఇక్కడ ఏంటంటే మేము ఇద్దరము కూడా పని చేసుకుంటూ చేసుకుంటూ అన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఉంటాము ఓ పక్క నుంచి. ఇక వదిన కూడా అన్నీ అయినవి అయినట్టుగా బయట తోమే వేసేయడము అట్లా అన్నీ ఇంకా చేసేసుకున్నాము. ఇంకా పకోడీ పిండి అయితే రెడీ అయిపోతుంది. మాకేంటంటే వంట స్టార్ట్ చేసేటప్పుడు అండి, ఎప్పుడు రోజు కూడా, ఈ రోజే కాదు, వంట స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ స్టవ్ మీద గిన్నె వెలిగించి పొయ్యి మీద పెట్టగానే ముందు దేవుడికైతే నమస్కారం చేసుకుంటాం, అగ్నిదేవుడికి. స్వామి తండ్రి వంట అంతా బాగా కుదరాలి, అందరూ ఇష్టంగా తినాలి అని చెప్పి ఒక్కసారి అమ్మవారిని తలుచుకుంటాము. ఆ తలుచుకొని దండం పెట్టుకుంటామండి. ఆటోమేటిక్గా వంట అనేది టేస్టీగా వచ్చేస్తుంది, అందరూ చక్కగా కడుపు నిండా తినేస్తారు. అది మాకు బాగా సెంటిమెంట్. స్టార్టింగ్లో మీరు వీడియో స్టార్టింగ్లో చూసే ఉండి ఉంటారు, వదిన కూడా కుక్కర్ పెట్టిన వెంటనే నమస్కారం చేసుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి క్యాబేజీ పకోడీకి అయితే కలిపేసేస్తున్నాను నేను పిండి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కరివేపాకండి, అవి రెండు కూడా చక్కగా కడిగేసేసి ఇందులో వేసేసాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసి. ఇక్కడ ఒక్కటే మనం ఉప్పు వేసిన తర్వాత నీళ్లు పోయకూడదు, ఎందుకంటే ఉప్పు వేసాక క్యాబేజీ అనేది నీరు వస్తుంది కదా. బాగా చేత్తో ఏంటంటే ఇట్లా గోధుమ పిండి ఏ విధంగా అయితే కలుపుతామో మనం అలా ఆ విధంగా కొంచెం నలపాలన్నమాట. క్యాబేజీని నలుపుతూ కలిపేసేయాలి బాగా. చూసారా, నేను జస్ట్ నీళ్లు చిలకరించుకుంటూ అంటే కొంచెం కొంచెం నీళ్ళు ఇలా జల్లుకుంటూ పిండినైతే బాగా కలిపేశాను. వాటర్ అనేది బాగా వచ్చేస్తుంది. మీకు ఫస్ట్ రాదు, వాటర్ రావట్లేదు కదా అని చెప్పి దబుక్కుని నీళ్లు పోసేసుకోకండి, మళ్ళీ పిండి వేసుకోవాల్సి వస్తుంది. మీరు కలపంగా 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 మీకు చక్కగా క్యాబేజీలో ఉండే తడంతా వచ్చేసి పిండి అనేది బాగా గట్టిగా కలిసిపోతుంది అన్నమాట. బియ్య పిండి శనగపిండి అవసరం అయితేనే మీరు పైనుంచి నీళ్లు కొంచెం చిలకరించుకోండి కొద్ది కొద్దిగా. ఈ విధంగా పిండి అయితే రెడీ చేసేసాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి వదిన ఎలాగో నా చెయ్యి నేను బజ్జీలు వేస్తున్నాను కదా, ఎలాగో నేను స్టార్ట్ చేసేసా కదా, నేను వేస్తాలేవే, నువ్వు ఇంకో పని చూసుకోపో అని చెప్పనైతే అన్నారు. ఇంకా సరే అని చెప్పనని నేను ముందు గదిలో ఆల్రెడీ ముందు గది అంతా క్లీన్ చేసేసి గదులన్నీ తుడిచేసి ముగ్గులేసేసాను. ఇంకా అవన్నీ కూడా ఇంకా అన్నీ రెడీగా పెట్టేసేసుకొని అరిటాకులన్నీ తుడిచేసేసి ఇంకా ఇవన్నీ కూడా రెడీగా అంటే వండిన పదార్థాలన్నీ కూడా వడ్డనకి వీలుగా ఉండడానికి ఇక్కడ ఈ మధ్య గదిలో తెచ్చి పెట్టేసేసుకున్నామండి. ఈలోపు మా వారు కూడా వచ్చేసారు. వచ్చేసి ఇంకా ఆయన తీసుకొచ్చేవన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇది వచ్చేసి స్వీట్ మరి ఏం చేసావు భార్గవి అనే డౌట్ మీకు వచ్చి ఉండొచ్చు, అన్నీ హాటే చూపించావు కదా అని చెప్పనని బొబ్బట్లు చేసామండి. బొబ్బట్లు ఏంటంటే ముందు రోజే చేసాము. యాక్చువల్గా అయితే వీడియో తీసుకోలేదు, ఏదో కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని అలా చేసేసుకున్నాం అన్నమాట. ఇంకా నేను పెద్దగా <laughs> వీడియో తీయడానికి కూడా నేను కూడా పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఇంకా ఏదో మాట్లాడుకుంటూ అలా అలా చేసేసాము. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోలేదులేండి, కొద్దిగానే చేసాము.
ఇంకా బ్రాహ్మణులు కూడా వచ్చేసారు. కరెక్ట్గా ఒక ఒంటి గంటకంతా భోజనాలకైతే కూర్చున్నారండి. ఇంకా మా వారైతే నేను మా వారు వడ్డం చేసేసి అవపోసన అయితే పోసారు. ఇంకా వాళ్ళైతే భోజనం స్టార్ట్ చేశారు. ఇదిగోండి, ఇది మా అత్తమ్మ కోరిక అన్నమాట, ఇలా ఇవ్వాలి అని చెప్పనని. ఈ సంవత్సరం ఎలాగైనా సరే ఆవిడ కోరిక తీర్చాలి అని చెప్పి మా వారు పట్టుదలగా తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ కూడా ఈ విధంగా తాంబూలాలు అయితే రెడీ చేసి పెట్టేసేసుకున్నాము. వాళ్ళ భోజనాలు అవ్వంగానే, అంటే మన కోసం వాళ్ళు మళ్ళీ వెయిట్ చేస్తే బాగుండదు కదా, అందుకని చెప్పి ఇంకా భోజనాలు అంతా పూర్తయిన తర్వాత ఇంకా నేను వదిన విస్తర్లన్నీ తీసేసి ఇంకా మొత్తం అంతా ఇల్లంతా మళ్ళీ తుడిచేసామన్నమాట. మాప్ పెట్టేసి ఎంగిలంతా తుడిచేసాము. ఇంకా అదంతా అయిన తర్వాత ఇంకా మళ్ళీ అందరూ అంటే కూర్చోడానికి కొంచెం ప్లేస్ కూడా ఇబ్బంది కదండి, అంతసేపు వాళ్ళు బయట కూర్చోవాలంటే కష్టం కదా. వెంట వెంటనే క్లీన్ చేసేస్తే వచ్చి లోపల కూర్చుంటారు అని చెప్పనని ఇంక అంతా అయ్యాక ఆ తాంబూలాలు ఇచ్చేసి నమస్కారం అయితే చేసుకున్నామండి. అసలు ఇది మా అత్తగారి కోరిక, అసలు నిజంగాను ఆవిడ ఉండుంటే చాలా సంతోషించేవారు. ఇప్పుడు కూడా ఆవిడ ఏమీ బాధపడట్లేదండి, నిజంగా ఇది చూసి చాలా సంతోషించుంటారు. మేమైతే అదే అనుకున్నాము, ఎలాగైనా అత్తమ్మ కోరిక తీర్చాలి అని అనుకున్నాము. ఈ సంవత్సరం భగవంతుడు ఇచ్చిన దాంట్లో ఈ విధంగా మా అత్తగారి బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. భగవంతుడి అనుగ్రహంతో ప్రతి సంవత్సరము ఇలాగే మా ఇంట్లో చక్కగా నలుగురు భోజనం చేసి వెళ్ళాలి, మేము నలుగురికి తాంబూలాలు ఇచ్చుకునే స్తోమత శక్తి ఆ భగవంతుడు మాకు ఇవ్వాలి, ఇదే వేడుకుంటున్నాము. అటు పెద్దల ఆశీర్వాదము ఇటు భగవంతుడి ఆశీర్వాదము రెండు మా మీద ఉండాలి అని నమస్కారం అయితే చేసుకుంటామండి మేము ఎప్పుడు కూడా, మా వారు నేనును. ఇంకా చక్కగా వాళ్ళైతే తృప్తిగా భోజనం చేశారు. తాంబూలాలు తీసుకొని ఇంకా అందరూ బయలుదేరిపోయారండి. టైం అయితే రెండు అంతేను. వదిన కంగారు పడిపోయింది, భార్గవి చేయగలమో లేదోనే నాకు కంగారు వచ్చేస్తుంది అని చెప్పనని. ఏమీ లేదు వదిన, చక్కగా అయిపోతుంది అని చెప్పనని హ్యాపీగా ఈ విధంగా మా అత్తగారి బర్త్డే బ్రాహ్మణ భోజనాలతోటి ఈ విధంగా సెలబ్రేట్ చేశామండి. కార్తీక మాసం షష్ఠి రోజు అన్నమాట. ఇంకా ఆ రోజు వీడియో అండి. ఇదిగోండి చక్కగా అన్నము, పనసపొట్టు కూర, కొబ్బరి టమాటా పచ్చడి, మామిడికాయ పప్పు, సాంబారు, పులిహార, క్యాబేజీ పకోడీ, బొబ్బట్టు, నేతి బీరకాయ బజ్జీ, అప్పడము, ఊరమిరపకాయ విత్ పెరుగు. ఇదేనండి. ఈ విధంగా సింపుల్ మెనూ అయితే సెలెక్ట్ చేసాము. ఐటమ్స్ ఎలా ఉన్నాయి, మెనూ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. బొబ్బట్టు అంటే మా అత్తగారికి చాలా ఇష్టం అండి, ఇంకా అందుకే బొబ్బట్టు అయితే చేసాము. ఈ విధంగా ఇంకా అందరము భోజనాలు అయితే చేసేసాము. మా భోజనాలు అయ్యే వరకు మూడైపోయిందండి. ఇంకా తోమే గిన్నెలన్నీ బయట అయితే వేసేసాను. ఇంకా మిగిలినవన్నీ అట్టే పెట్టాను. కృష్ణ పొద్దున ఒత్తి అన్నమును ఆవకాయ పట్టుకెళ్ళాడు. ఇంకా వాడికి ఒక అర గ్లాస్ అన్నం వండేసి వాడికి ఆవకాయ వేసి అయితే పంపించాను. ఇంకా వాడు నైట్ వచ్చాక తింటానమ్మా అని చెప్పాడు. ఇంకా మెయిడ్కి కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ ఇచ్చేవన్నీ ఇచ్చేసానండి. ఇచ్చేసి ఇంకా పిల్లల కోసం కొన్ని అయితే అట్టే పెట్టాను. ఇంకా మేమైతే డిన్నర్ తినే పరిస్థితుల్లో లేమండి.
ఇంకా మొత్తం మీద కిచెన్ అయితే క్లోజ్ అనమాట. ఇంక ఇవాళకి ఫుల్ అలసిపోయాము. ఇంకా పొద్దుటి నుంచి వదిన నేను కంటిన్యూగా పనిచేసి చేసి ఇవాళకైతే సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరానికి కార్తీక మాసం బ్రాహ్మణ భోజనాలతో మా అత్తగారి బర్త్డే ఇలా జరిగిందండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.